గిద్దలూరు పట్టణంలో సోమవారం అర్ధరాత్రి ఒక దారుణమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. అప్పుడే పుట్టిన మగ శిశువును ఓ బకెట్లో పడేసి తల్లి పారిపోయిన ఘటన కలకలం సృష్టించింది. సోమవారం అర్ధరాత్రి గిద్దలూరులోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి ఒక గర్భిణీ స్త్రీ డెలివరీ కోసం వచ్చింది. ఆ సమయంలో వైద్యులు అందుబాటులో లేకపోవడంతో ఆమె ఆసుపత్రిలోని వాష్రూమ్ వద్దే బిడ్డకు జన్మనిచ్చింది. ఆ తర్వాత అక్కడే ఉన్న ఒక బకెట్లో ఆ పసికందును వదిలిపెట్టి వెళ్లిపోయింది. శిశువు ఏడుస్తున్న శబ్దం విన్న ఆసుపత్రి సిబ్బంది వెంటనే వాష్రూమ్ వద్దకు వెళ్లి బకెట్ను పరిశీలించగా అందులో బిడ్డ ప్రాణాలతో ఉండటాన్ని గమనించారు. వెంటనే వారు ఆ శిశువును వేరొక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఈ విషయాన్ని పోలీసులకు తెలియజేశారు. ప్రస్తుతం పోలీసులు ఆ బాలింత కోసం గాలిస్తున్నారు.